మంచిది, మనం దేవుని పరిశుద్ధ వాక్యములోనికి వెళ్దాం. సామెతల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఆరవ వచనాన్ని మనం చదువుకుందాం. మూలవాక్యముగా, పునాది వాక్యముగా సామెతల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఆరవ వచనం. బాలుడు నడవవలసిన త్రోవను వారికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రభునందు నాకు అత్యంత ప్రియులారా, చదవబడినటువంటి లేఖన భాగాన్ని మనం ఒక్కసారి ధ్యానించినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు ఒక ప్రాముఖ్యమైనటువంటి అంశాన్ని మనకు జ్ఞాపకము చేస్తూ ఉన్నాడు. భక్తి జీవితములో ప్రార్థన చేయుట, భక్తి జీవితములో విశ్వాసముతో గడుపుట, వాక్యాన్ని ధ్యానము చేయుట, ఆత్మ సంబంధమైన విషయాలలో ఏకాగ్రత కలిగి ఉండుట ఎంత ప్రాముఖ్యమో, కుటుంబ నేపథ్యములోనికి వచ్చినప్పుడు దేవుడిచ్చినటువంటి గర్భఫలాన్ని, దేవుడిచ్చినటువంటి బహుమానాన్ని దేవుని కొరకు సిద్ధపరచుట కూడా దేవుడు మనపైన మోపినటువంటి ఒక బాధ్యత, ఒక భారమే. పరిశుద్ధ బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా చెబుతుంది, కుటుంబాన్ని గూర్చినటువంటి ఆలోచన కలిగి ఉండాలి, ఆలోచన కలిగి ఉండాలి. ఎఫెసీలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయాన్ని మనం ఒకసారి గమనించినట్లయితే, అపోస్తులైన పౌలు ఎఫెసీలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయములో ఒక చక్కని మాట నాలుగవ అధ్యాయంలో అంటాడు, నాలుగవ వచనం, తండ్రులారా మీ పిల్లలకు కోపము రేపక ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచుడి. భక్తిలో ఇది ఒక భాగం. దేవుడు ప్రేమించి ఇచ్చినటువంటి గర్భఫలాన్ని ప్రభు కొరకు పెంచాలి. ఆ పెంచేటువంటి విధానాన్ని గూర్చి కూడా బైబిల్ చాలా స్పష్టంగా చెబుతుంది. ప్రభు యొక్క శిక్షలో పెంచాలి, ప్రభు యొక్క బోధలో పెంచాలి. కాబట్టి బాల్యములో వారికి ప్రభువును పరిచయం చేయుట నీ మీద ఉన్నటువంటి బాధ్యత. అందుకొరకే సామెతలో ఒక చక్కని మాట చెబుతున్నాడు, బాలుడు నడవవలసినటువంటి త్రోవను వాడికి బాల్యములోనే మనము నేర్పాలి, బాల్యములోనే నేర్పాలి. అది కుటుంబంలో ఉన్న తల్లి బాధ్యత, తండ్రి బాధ్యత. ఎప్పుడైతే ఒక సత్మార్గములో పెట్టడానికి నువ్వు ఇష్టపడతావో, ఎప్పుడైతే ఒక మంచిని నేర్పడానికి నువ్వు ఇష్టపడతావో, వాడు ఏమైపోతాడనంటే వాడు వృద్ధుడైపోయినప్పుడు, ఫుట్ నోట్లో చూసినట్లయితే వాడు పెద్దవాడైనప్పుడు అనే మాట ఉంది కదా, ఫుట్ నోట్లో వృద్ధుడైనప్పుడు బాల్యకాలములో వేసినటువంటి బీజాలు, బాల్యకాలములో నేర్పినటువంటి ఆ స్వచ్ఛమైనటువంటి హృదయములో దేవుని పవిత్రమైనటువంటి వాక్యము బహుగా ఫలించటానికి అవకాశం ఉంటుంది, అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ పరిశుద్ధమైనటువంటి జీవితములోనే బాలురికి మనము ప్రభువును పరిచయం చేయాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. చాలా మంది క్రైస్తవ కుటుంబాల్లో జరుగుతున్నటువంటి పొరపాట్లు, లోపములు ఏంటంటే మనకి కావలసిన వాటన్నిటిని మనం సిద్ధపరుస్తున్నాం, కానీ ప్రభువును పరిచయం చేసే విధానములో కొంత నిర్లక్ష్యము జరుగుతుంది. సండే స్కూల్కి పంపినంత మాత్రాన ప్రభువులోనికి నడిపించినట్లు కాదు. వాడు వాక్యాన్ని కొంత ధ్యానం చేసినంత మాత్రాన, కంటత పట్టినంత మాత్రాన వాడిని ప్రభువులో స్థిరపరిచినట్లు కాదు. ప్రభువును పరిచయం చేయుట, వాడు నడవవలసిన విధానాన్ని, వాడు ఏ రీతిగా బ్రతకాలి, దేని మీద ఆధారపడాలి, ఎవరిని ఆశ్రయించాలి అనే విషయంలో ఒక స్పష్టమైనటువంటి విధానంలో నడిపించగలగాలి. దేవుణ్ణి పరిచయం చేయాలి. ఆ దేవునితో కలిసి నడిచే విధానములో, దేవుని యొక్క సహవాసములో నుంచి ఎప్పుడూ బయటికి వెళ్లకుండా, ఏ కార్యము చేస్తే దేవుడు నీకు తోడుంటాడు, దేవుడు దేన్ని ఇష్టపడుతున్నాడు అనే అంశాలను కూడా మనం వానికి బోధించాల్సినటువంటి బాధ్యత తల్లిదండ్రులుగా వారిపైన ఉంటుంది. కాబట్టే సామెతల గ్రంథంలో ఒక చక్కని వివరణ మనకు కనిపిస్తుంది, చక్కని వివరణ కనిపిస్తుంది. మీరు ఒకసారి ముప్పై ఒకటవ అధ్యాయాన్ని గమనించినట్లయితే జ్ఞాని అయినటువంటి సొలొమోను యొక్క తల్లి అయినటువంటి బత్షెబ చక్కగా వివరిస్తూ మాట్లాడుతున్నటువంటి మాటలు మనకు ఆ లేఖన భాగాల్లో కనిపిస్తూ ఉన్నాయి. సామెతల గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయాన్ని గమనిస్తే ఆ ప్రారంభ ప్రారంభపు వచనాలలోనే రాజైన లెమూయేలు మాటలు అతని తల్లి అతనికి ఉపదేశించిన దేవోక్తి, తల్లి బోధిస్తున్నటువంటి బోధ అది. తన ప్రియమైనటువంటి కుమారుడికి తల్లి చేస్తున్నటువంటి బోధ కనిపిస్తుంది. తల్లిదండ్రుల మీద ఉన్నటువంటి బాధ్యత అదే, బాధ్యత అదే. సామెతల గ్రంథం మొదటి అధ్యాయాన్ని కూడా ఒకసారి మీరు పరిశీలన చేస్తే మొదటి అధ్యాయంలో కూడా బిడ్డలను గూర్చి తల్లి చెప్తున్నటువంటి మాటలు ఎనిమిదవ వచనం, నా కుమారుడా నీ తండ్రి ఉపదేశము ఆలకింపుము. అంటే తండ్రి ఉపదేశించాల్సినటువంటి బాధ్యత ఉంది. బిడ్డలకు దేవుని గూర్చినటువంటి ఉపదేశాన్ని అందించాలి. ఆ తండ్రి చేస్తున్న ఉపదేశాన్ని బిడ్డలు ఆలకించాలి. రెండు, నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకుము. బోధకులుగా తల్లిదండ్రులు మారాలి. వారు చెబుతున్నటువంటి బోధలు బిడ్డలు వాటిని స్వీకరించాలి, అంగీకరించాలి. అందుకే పదిహేనులో అంటాడు, నా కుమారుడా నీవు వారి మార్గమును పోకుము, వారి త్రోవల యందు నడవకుండా నీ పాదము వెనుకకు త్రీసుకొనుము. ఎవరితో ఉంటే ఆధ్యాత్మిక జీవితానికి ఆటంకము, ఎవరితో సహవాసం చేస్తే నీ ఆధ్యాత్మిక జీవితం పాడైపోతుందో తల్లిదండ్రులు చెబుతున్నటువంటి బోధన ఆలకించి మనం ముందుకు నడవాల్సినటువంటి బాధ్యత ఎంతైనా ఉంది. ఆ బోధను అంగీకరించిన స్థితిలో బిడ్డల యొక్క స్థితిగతులు ఉండాలి. అందుకొరకే తిమోతి యొక్క తల్లి అంటుంది ఒక చక్కని మాట, బాల్యము నుంచే బాల్యము నుంచే శక్తి గల పరిశుద్ధ లేఖనాలను అతడు బాల్యము నుంచే ఎరుగుదుడు ఎరుగుదుడు. ఆ బాల్యములోనే ఆ బాల్యంలోనే ఏం నేర్పిందయ్యా తల్లి అని అంటే రక్షించబడుటకు శక్తి గల వాక్యములను తిమోతికి నేర్పించింది. కాబట్టి ఆ బాల్యకాలపు కారు చిచ్చు, ఏ మంట అయితే తన హృదయములో తల్లి మండించిందో ఆ మంట పౌలు యొక్క జత పని వాడయ్యేటాగా, పౌలుతో సేవ చేసేంత ఉన్నతమైన భక్తులోనికి నడిచేంత వరకు కూడా అది సహాయపడింది సహాయపడింది. కాబట్టి అన్ని సమకూర్చడం గొప్ప సంగతి కాదు. ఆస్తులను కూడబెడతాం, అంతస్తులను సమకూరుస్తాం, మంచి స్కూల్లో జాయిన్ చేస్తాం, చక్కని బట్టలు కొనిస్తాం, కావలసిన వాటి అన్నిటిని సిద్ధపరుస్తున్నావు, మంచిదే. బిడ్డలపైన ఆ మాత్రం ప్రేమ ఉంటుంది, సహజమే. కానీ వీటన్నిటికంటే ముందుగా నువ్వు ప్రభువును పరిచయం చేయకపోతే, పాపమును గూర్చిన రుచి అనుభవాలు వారికి కలగటానికంటే ముందే దేవుడు పరిశుద్ధుడు, దేవుని నీవు కలిగి ఉండాలి, దేవుడే నీ స్నేహితుడు, దేవునితో నువ్వు సహవాసము చేయాలి. ఈ చక్కని మాటలతో పునాది వేస్తే ఆ అమాయకపు హృదయములో దేవుని బీజములు నాటగలిగితే వాడు పెద్దవాడైనప్పుడు మంచి ప్రయోజకుడు అవటానికి చాలా అవకాశం ఉంటుంది, అవకాశం ఉంటుంది. ఆ విషయాలను మనకు తెలియజేయటానికి బాల్యములోనే మంచి భక్తిలో పునాది వేసినటువంటి హన్నా చరిత్ర మనకు లేఖనాల్లో రాయబడింది. లోయి యొక్క చరిత్ర మనకి లేఖనాల్లో దేవుడు ప్రస్తావించాడు. ఇటువంటి కోవకు చెందిన స్త్రీలు కొద్దిమంది ఉంటారు, వారిలాగా మీరు తయారు కావాలి, తయారు కావాలని. ఆ పరిశుద్ధ గ్రంథంలో ఉన్నట్లుగానే చరిత్రలో ఉన్నటువంటి చక్కని తల్లుల పరంపరలో భాగంగా చక్కని తల్లి సూసన్నా వెస్లీ గారి చరిత్ర మీరు ఒకసారి ధ్యానం చేయండి. ప్రార్థన చేయటం మాత్రమే కాదు, కుటుంబాన్ని ఎలాగూ కట్టుకోవాలో, బిడ్డలను ఎలాగూ పెంచాలో అని పదహారు ప్రాముఖ్యమైనటువంటి నియమములను కుటుంబాన్ని నడిపించడానికి ఏర్పాటు చేసినటువంటి ఒక పట్టిక మనకు కనిపిస్తుంది. పదహారు నియమాలు ఉన్నాయి. పిల్లలను ఏ రీతిగా పెంచాలి, ఏ రీతిగా పెంచాలి. అందులో ఒక చక్కని నియమం, ఒక చక్కని నియమం ఏంటంటే, పిల్లలు మాటలాడటం ప్రారంభించగానే వానికి ప్రార్థన నేర్పించాలి అనే మాట చెప్పిందండి. ఎంత ధన్యురాలు చూడండి. మాటలు రాగానే వానికి ఇంకేదో బోధించటం కాదు, వాడికి ఇంకేదో నేర్పటానికి ప్రయత్నం చేయటం కాదు. వాడు మాటలాడటం మొదలు పెట్టాడా, వాడు ప్రార్థన చేయటం నేర్చుకోవాలి. ప్రభు అనే మాట వస్తుంది, ప్రభు అనే మాట వస్తుంది, యేసు అనే మాట వస్తుంది. మాట్లాడటం వాడు మొదలు పెడితే ఆ మాటలతో వాడు ప్రార్థన చేసేటట్లుగా వాడిని మనం నడిపించాలి అని ఒక చక్కని నియమాన్ని ఏర్పాటు చేసింది. ఆ పదహారు నియమాలు ఇంకొక ప్రాముఖ్యమైనటువంటి నియమం ఏంటంటే, ఎప్పుడైనా బిడ్డలు పాపము చేస్తే, చేయకూడని ఒక కార్యము చేస్తే వారిని ఖచ్చితంగా శిక్షించాలి, శిక్షించాలని నియమం పెట్టింది. కఠినురాలని కాదు, బిడ్డలను సరైన మార్గంలో పెంచడానికి తల్లి పడే తాపత్రయంలాగా ఆ నియమము కనిపిస్తుంది. ఆ పద్ధతిలో ఎప్పుడైతే మనం పెంచడానికి ఇష్టపడతామో వారు ప్రయోజకులు అవుతారు, దేశాన్ని ఉద్యమంలోకి నడిపించిన జాన్ వెస్లీ లాంటి గొప్ప భక్తులు తయారవుతారు. కాబట్టి వాడు పెద్దవాడైనాక బోధించడానికి ఏం లేదండి. పెద్దవాడైనాక వాడే నీకు బోధిస్తాడు. వాడు నీకు ఎప్పుడైతే లోబడతాడో, ఎప్పుడైతే నీ మాట వింటాడో, ఎప్పటి వరకైతే నీకు గౌరవం ఇస్తాడో, ఆ బాల్యకాలములోనే నీవు బోధకురాలివైతే, ప్రయోజకురాలివైతే, ప్రభువును పరిచయం చేయగలిగితే నీకు అప్పగించిన బాధ్యతను సంపూర్ణంగా నెరవేర్చిన దానివైతావు, నెరవేర్చిన దానివైతావు. బాల్యములో చక్కని పునాది పడాలి అని చెప్పాను కదా. అలా బాల్యములోనే మంచి పునాదిని వేయగలిగితే దేవుడు నీకు అప్పగించిన బాధ్యతను నువ్వు సక్రమంగా నిర్వర్తించిన దాని అయిపోతావు. ఎప్పుడైతే బాల్యకాలపు భక్తి జీవితం ఉంటుందో అది ఒక రోజైన తర్వాత నిన్ను ప్రయోజకుడిగా మారుస్తుంది, మారుస్తుంది.
ఈ మాట మనం చెప్పాం కాబట్టి కొంతమంది భక్తుల చరిత్రను కూడా మీరు ధ్యానం చేస్తే బాల్యకాలములోనే చక్కని పునాది వేయబడిన తర్వాత కూడా పడిపోయి చెడిపోయినటువంటి భక్తుల యొక్క గుంపు ఒకటి కనిపిస్తుందండి. ఏ విధమైన సండే స్కూల్ లేకుండానే చక్కని ప్రాయములోనే ప్రభు పట్టుకొని బలంగా వాడబడిన సేవకుల గుంపు ఒక వర్గం అయితే, బాల్యములో నుంచే మంచి భక్తిలో ఎదిగి బాల్యకాలములోనే వయసుకు మించిన జ్ఞానము చేత నింపబడి ఒక వయసు వచ్చిన తర్వాత దేవుడే లేడన్నటువంటి భక్తులు కూడా కనిపిస్తూ ఉన్నారు కనిపిస్తూ ఉన్నారు. ఆ కోవలో ఉన్నటువంటి భక్తుడి యొక్క చరిత్రను మనం ఈరోజు ధ్యానం చేద్దాం. బాల్యములోనే మంచి భక్తి చేయాలని చెప్పాను కదా. ADONIRAM JUDSON గారి జీవిత చరిత్ర చదవండి ఒకసారి. ADONIRAM JUDSON Burma దేశంలో గొప్ప ఉజ్జీవాన్ని తీసుకొచ్చినటువంటి భక్తుడు. ఆయన చాలా తెలివి కలిగినటువంటి వాడు, చాలా జ్ఞానము కలిగినటువంటి వాడు. తనకు మాట్లాడటం రాగానే, తను మాట్లాడటం ప్రారంభించగానే సేవకుల కుటుంబంలో పుట్టినటువంటి వాడు. తల్లి పాస్టర్ అమ్మ, తండ్రి గారు చూస్తేనే పాస్టర్ గారు. ఒకరోజు పాస్టర్ గారు ఊరికని సువార్త కూడికలో భాగంగా బయటికి వెళ్ళినప్పుడు మూడు సంవత్సరాల ప్రాయం ADONIRAM JUDSON గారికి. ఆ మూడు సంవత్సరాల ప్రాయములోనే తండ్రి వచ్చేసరికి ఒక కీర్తన అంతా కూడా కంటత పట్టాడు. మూడు సంవత్సరాలు ఇంకా స్కూల్ కూడా వెళ్ళే పరిస్థితి లేదు. ఇంట్లోనే ఉన్నప్పుడు వానికి చదవటం నేర్పించి ఒక కీర్తన కంటత బట్టి తండ్రి రాగానే వినిపించేసరికి తండ్రి ఆశ్చర్యపోయాడు. మూడు సంవత్సరాల ప్రాయంలో కీర్తన కంటత పట్టడం. పది సంవత్సరాలు వచ్చేసరికి లాటిన్ గ్రీకు భాషల్లో ఆరితేరాడు. పది సంవత్సరాల్లోనే లాటిన్ నేర్చుకున్నాడు, గ్రీక్ నేర్చేసుకున్నాడు. ఆ రెండు అంశాలలో కూడా ఆయన పరిపక్వత సాధించాడు. రెండు భాషలు కూడా నేర్చుకోగలిగాడు నేర్చుకోగలిగాడు. పన్నెండు సంవత్సరాల ప్రాయం వచ్చేసరికి, మీరు నమ్మరు కానీ, పన్నెండు సంవత్సరాల ప్రాయం వచ్చేసరికి అతడు పెద్దవారి మధ్యలో నిలవబడి ప్రకటన గ్రంథం మీద బోధ చేసేవాడు బోధ చేసేవాడు. ఎంత మెచ్యూరిటీ కావాలి చెప్పండి. ఇప్పుడు ఈ రోజులో చాలా మంది పెద్ద పెద్ద సేవకులు, బోధకులు కూడా ప్రకటన గ్రంథాన్ని ధ్యానం చేయాలన్నా, వివరించాలన్నా, ఉపదేశించాలన్నా చాలా కఠినమైనటువంటి పరిస్థితి, గడ్డు పరిస్థితి లాగా ఉండేటువంటి పరిస్థితులు మనముంటే, పన్నెండు సంవత్సరాల ప్రాయములోనే హెబ్రీ భాషలో అటు ప్రకటన గ్రంథాన్ని ధ్యానం చేస్తూ అక్కడ కూర్చున్నటువంటి వారికి, తనకంటే వయసులో పెద్ద అయినటువంటి వారికి అతడు వాక్యాన్ని ఉపదేశించినటువంటి సాక్ష్యము కలిగి ఉన్నాడు. ఎంత ధన్యుడు, ఎంత ధన్యుడు అని మనం అనుకోవచ్చు. అసలు పన్నెండు సంవత్సరాల ప్రాయానికే బైబిల్ చదివి ప్రకటన గ్రంథం మీద బోధ చేస్తూ ఉన్నాడని అంటే తల్లిదండ్రులు ఎంత చక్కగా పెంచారు, తల్లిదండ్రుల యొక్క భక్తి, వారి బాధ్యత వారు ఎంత చక్కగా నిర్వర్తించారు అని మనం గర్వపడేటువంటి అవకాశం ఎంతైనా ఉంది. కానీ పన్నెండు సంవత్సరాల్లోనే ఆ జ్ఞానము సంపాదించాడని అంటే అది ఆశ్చర్యము, అద్భుతం, దేవుని కృప.
వాస్తవం నమ్మాలి. ఎందుకనంటే పన్నెండు సంవత్సరాల ప్రాయంలో యేసయ్య కూడా శాస్త్రుల మధ్యలో, పరిసయ్యుల మధ్యలో కూర్చొని వాద ప్రతివాదాలు చేసి దేవుని యొక్క ఘనమైనటువంటి కార్యాన్ని జరిగించినట్లుగా మనకు సువార్తల్లో కనిపిస్తుంది. శాస్త్రుల మధ్యలో కూర్చొని ధర్మశాస్త్రాన్ని కూర్చున్నటువంటి వాదన చేశాడు, వాదన చేశాడు. అదే పన్నెండు సంవత్సరాల ప్రాయములోనే ADONIRAM JUDSON గారు కూడా చక్కని వాగ్దాటితోటి బోధ చేసే సామర్థ్యాన్ని కలిగి ఉన్నటువంటి స్థితి. మనం అనుకోవచ్చిటువంటి పన్నెండు సంవత్సరాల ప్రాయములోనే వాక్యాన్ని పట్టినటువంటి వాడు ఎంత ఘనమైనటువంటి సేవకుడు అవుతాడు, ఎంత గొప్ప సేవకుడు అవుతాడని తల్లిదండ్రులు తలంచారు, ఆ పరిసరాలు ఉన్నటువంటి సంఘస్థులు తలంచారు. కానీ ఆశ్చర్య రీతిగా ఆశ్చర్య రీతిగా ఆశ్చర్య రీతిగా తాను వెళ్ళినటువంటి మార్గము ఆశ్చర్యాన్ని గురి చేస్తుంది. ఏ మార్గంలోకి వెళ్ళాడో తెలుసా అండి? అతడు వెళ్ళినటువంటి మార్గము నాస్తికవాదము, దేవుడే లేడని. ఇరవై సంవత్సరాల ప్రాయం వచ్చేసరికి దేవుడు లేడని నాస్తికుడిగా మారిపోయాడు. ఆశ్చర్యం అనిపించేటువంటి మాట కాదు. చార్లెస్ స్పర్జన్ గారు ఒక మాట అంటాడండి. ఏమంటాడనంటే, దయ్యము కూడా పొరపాటున ఆ నాస్తిక వాదములోనికి పోదట. నాస్తికవాదం చాలా ప్రమాదకరమైందని చెప్పడానికి స్పర్జన్ గారు వాడినటువంటి మాట. దయ్యము కూడా ఏమని నమ్ముతుందో తెలుసా? దేవుడు ఉన్నాడని నమ్ముతుంది సాతాను. సాతాను మతము కూడా దేవుడు ఉన్నాడని నమ్ముతుంది. కానీ సాతాను కూడా భయపడే వాదం ఏదన్నా ఉందంటే అది నాస్తిక వాదమే. పొరపాటును కూడా అందులోకి వెళ్ళిపోదు. అటువంటి దేవుడే లేడనేటువంటి స్థితిలోనికి ADONIRAM JUDSON గారు వెళ్ళిపోయారు. ఎలాగూ వెళ్ళగలిగారు? బాల్యములోనంత మంచి పునాది పడిన వాడు దేవుడే లేడనే స్థితికి ఎలాగూ మార్చబడగలిగాడు అని అంటే, అతడు ఒక యూనివర్సిటీలో చదివాడు. చాలా గొప్ప యూనివర్సిటీ అది, ప్రావిడెంట్ యూనివర్సిటీ అని. ఆ ప్రావిడెంట్ యూనివర్సిటీలో చదవాలంటే చాలా జ్ఞానము కలిగిన వ్యక్తులకి అక్కడ చోటు దొరుకుతుంది. తల్లిదండ్రులు కలలు కంటూ ఉన్నారు. ఏం కలలు కంటున్నారంటే, వయసుకు మించిన జ్ఞానం ఉంది, వీడెంత ప్రయోజకుడు అవుతాడు అని ఆయన మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. సేవకుడిగా ఆశలు పెట్టుకున్నారు, తల్లి ఆశలు పెట్టుకుంది, సంఘం ఆశలు పెట్టుకుంది. ఆ ప్రావిడెంట్ యూనివర్సిటీలో చక్కగా వెళ్ళి చదువుకొని ఒక ప్రయోజకుడై ఎంతో గొప్పగా తన భవిష్యత్తు ఉంటుందని వారు కలలు కంటుంటే, ఆ ప్రావిడెంట్ యూనివర్సిటీలో ఒక స్నేహితుడు దొరికాడు. స్నేహితుడు దొరికాడు. జాకబ్ ఎయిన్స్ అనేటువంటి స్నేహితుని యొక్క సహవాసములో ఆ స్నేహితుడు తరచుగా ఒక బుక్ను గురించి ప్రస్తావిస్తాడు. కామన్ సెన్స్ అనేటువంటి బుక్ థామస్ గారు రాసినటువంటి పుస్తకం ఉంటుంది. అది కంప్లీట్ గా నాస్తికవాదాన్ని కూర్చున్నటువంటి మాట. అందులో నాస్తికవాదాన్ని కూర్చున్నటువంటి చర్చలు ఉంటాయి. సహజంగా జ్ఞానం కలిగినటువంటి ADONIRAM JUDSON ఆయనతో సంభాషిస్తున్న క్రమములో భాగంగా ఈ జాకబ్ ఎయిన్స్ గారు అనేక ప్రశ్నలు, అనేక బోధలు చేసి ADONIRAM JUDSON యొక్క అభిప్రాయాలన్నిటిని మార్చేశాడు. దేవుడు లేడు, ఈ లోకములో ఉన్న సంతోషాన్ని అంతటిని కూడా మనం అనుభవించాలి, ఏ కార్యము జరగాలి అన్నా కూడా అది నీ చేతుల్లోనే ఉంటుంది, నీ స్వయం కృషితోటే నువ్వు సాధించాలి, కానీ కనిపించిన దేవుని కూర్చున్నటువంటి ఆలోచన చేసి సమయాన్ని వ్యర్థం చేసుకోవద్దని ఒక బోధ ఆయన రూమ్మేట్గా ఉండి చాలా సంవత్సరాలు వారు కలిసి ఉన్న కారణాన్ని బట్టి ఆయన చేస్తున్న బోధను విని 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 మూడు సంవత్సరాలకి కీర్తన కంటన పట్టిన వాడు, పన్నెండు సంవత్సరాలకు ప్రకటన గ్రంథాన్ని వివరించినటువంటి వాడు ఇరవై సంవత్సరాల ప్రాయం వచ్చేసరికి దేవుడే లేడని నాస్తికుడయ్యాడు. నమ్మగలమా?
నమ్మగలమా అంటే ఇరవై సంవత్సరాలకు దేవుడు లేదని వాదన చేయటం మొదలుపెట్టారు. జాకబ్ ఎవెన్స్ గారి యొక్క ప్రభావం అతని పైన ఎంతో పడింది. యూనివర్సిటీ చదువు అంతా ముగించుకునే తల్లిదండ్రుల దగ్గరకు వచ్చి ఒక పిడుగు లాంటి వార్త చెప్పాడు. పిడుగు లాంటి వార్త చెప్పాడు. ఏం చెప్పాడో తెలుసా? దేవుడు లేడు, నేను నాస్తికుడు అయ్యాను అని చెప్పేసి చక్కని మాట వాళ్ళతో మాట్లాడేసరికి ఆ భక్తి కలిగిన తల్లిదండ్రుల హృదయం బద్దలైపోయింది బద్దలైపోయింది. ఏం చేయగలరండి? తనకున్న జ్ఞానమంతటిని వాడు కూడా తండ్రి కూర్చోబెట్టి మాట్లాడి ఎంతో ప్రయత్నం చేశాడు. లేదు నాన్న, దేవుడు ఉన్నాడు, దేవుడే మన సృష్టికర్త, ఈ విశాల విశ్వాన్ని సృష్టించింది దేవుడే అని తండ్రి ఎంతగా వాదించినా కూడా ADONIRAM JUDSON జ్ఞానం ముందు తండ్రి గెలవలేకపోయాడు. చేతులు ఎత్తేసిన పరిస్థితి. తల్లి వాదించలేదు, బోరున ఏడ్చింది, ప్రార్థన గదిలోనికి వెళ్ళింది, ప్రార్థన చేయటం మొదలుపెట్టింది. ఆ దుష్ట ఆలోచన, దేవుడే లేడనే వాదము, భావాలు ఎప్పుడైతే తన లోపలికి వచ్చాయో లోకం వైపుకు ఆకర్షించబడ్డాడు. ఈ లోకంలో ఉన్నటువంటి నటనా రంగం వైపు వెళ్ళాలని ఆశపడ్డాడు. ఉన్న దేశాన్ని విడిచి న్యూయార్క్ వెళ్ళిపోయాడు. న్యూయార్క్లో నటించడానికి వెళ్ళాలని ఆశపడి అక్కడ చాలా ప్రయత్నాలు చేశాడు. తిరిగి వచ్చేటువంటి క్రమములో ఒకానొక స్థలములోనికి వచ్చి అక్కడ విశ్రాంతి తీసుకోవాలని ఆశపడుతున్నప్పుడు లాడ్జికి వెళ్ళాడట. ఆ లాడ్జిలో ఒక గొప్ప మార్పు జరిగింది, ఒక గొప్ప మార్పు జరిగింది. కొన్ని సంవత్సరాలు గడిచిపోయింది. యూనివర్సిటీ చదువు అంతా ముగించుకున్నారు, నటనా రంగం వైపుకు వెళ్ళిపోయాడు, కొన్ని ప్రయత్నాలు చేశాడు. తిరిగి గృహాన్ని చేరేటువంటి క్రమంలో ఎప్పుడైతే ఈ లాడ్జిలోకి వచ్చాడో అక్కడ ఉన్నటువంటి మేనేజర్ గారు అన్నారు, అయ్యా ఈ లాడ్జిలో ఏ రూములు ఖాళీగా లేవు. అదోనిరామ్ గారు అంటారు, అయ్యా నాకు కొంత విశ్రాంతికి ఒక స్థలము కావాలి, ఒక గది కావాలి అంటే ఏ ఖాళీ లేదండి, ఏ ఖాళీ లేదు, ఒకే ఒక గది ఉంది, ఆ గదిలో మీరు ఉండగలిగితే ఉండండి. ఏంటి ఆ గదిలో ఉన్నటువంటి సమస్య అని అడిగితే, ఆ గది పక్కనే ఒక వ్యాధిగ్రస్తుడు ఉన్నాడు, ఒక బలహీనుడు ఉన్నాడు, ఆయన రేపు మాపు చావటానికి సిద్ధంగా ఉన్నాడు, మీకు ఏ పట్టింపు లేకపోతే ఆ పక్క గదిలో మీరు ఉండొచ్చు, ఆయన వేసిన కేకలు ఉంటాయి, మీరు భయపడకుండా ఉండగలిగితే అక్కడ ఉండొచ్చు అన్నప్పుడు ADONIRAM JUDSON గారు అంటారు, నేను నాస్తికుడునయ్యా, నేను దేనికి భయపడను, ఖచ్చితంగా నేను ఆ గదిలో ఉంటానని చెప్పేసి ఆ గదిలోనికి వచ్చాడు. అలాగో విశ్రాంతి తీసుకుందామని ఆ బెడ్ మీదకి అలాగ వాలాడో లేదో బయట నుంచి కేకలు వినిపిస్తున్నాయి. భయంకరంగా అరవటం మొదలు పెడుతున్నాడు. ఆ గోడకు ఈ గోడకు మధ్యలో ఒక అట్టా లాంటిదే అడ్డుగా ఉంది, గోడలాగా పెట్టారు అట్టాలని. చాలా వేదన పుడుతుంది, భయం వేస్తుంది. అవతలున్నటువంటి కేకలు వేస్తూ అంటాడు, ప్రభువా నన్ను క్షమించు, ప్రభువా నన్ను రక్షించు, దేవుడా నాకు విడుదల అని ఎన్నో రకాలుగా మొరపెడుతున్నటువంటి, ఏడుస్తున్నటువంటి, అరుస్తున్నటువంటి కేకలు వినటం ADONIRAM JUDSON గారు విన్నారు. ఆ కేకలన్నీ వింటున్నారు. చాలా రాత్రి గడిచిపోయింది, అలిసిపోయాడు, అలసటలో నిద్రపోయాడు. తెల్లవారు లేవగానే ఆ మేనేజర్ గారిని అడిగారు, అయ్యా పక్కన ఉన్న వాని పరిస్థితి ఎలా ఉందయ్యా అని అడవగానే మేనేజర్ గారు చెప్పారు, ఆయన రాత్రి చనిపోయాడు అని చెప్పారట.
ఎంత వయసు ఉంటుంది ఆయనకి అని అడిగితే ఆయన దాదాపుగా దగ్గర దగ్గరగా మీ వయసు ఉంటుందని చెప్పారట. ఏంటి ఆయన పేరేంటి అని అడిగితే ఆయన పేరు జాకబ్ ఎవన్స్ అని చెప్పారట. ఇక్కడ జాకబ్ ఎవన్స్ అంటే ఎవరని మరలా ఒకసారి ఆరా తీస్తే ఆయన ఫలానా యూనివర్సిటీలో చదివాడు అని చెప్పేసి మాట్లాడటం మొదలుపెట్టారు. ఆ విషయాలన్నీ విన్న తర్వాత ప్రావిడెంట్ యూనివర్సిటీలో జాకబ్ ఎవన్స్ అనేటువంటి వ్యక్తి ఆ పక్క గదిలో చనిపోయాడని ADONIRAM JUDSON గారు గుర్తుపట్టి ఆ జాకబ్ గారు ఎవరో కాదు, తనలో నాస్తికవాద బీజాలు విత్తినటువంటి వాడని తెలుసుకున్నాడు. ఎంతో మందికి ధైర్యం చెప్పిన వాడు ఈ మరణకాలంలో ఎందుకు ఇంత కేకలు వేశాడు? దేవుడే లేడని అన్నవాడు దేవా నన్ను రక్షించు, దేవుడు అనేవాడు ఉంటే నన్ను కాపాడని ఎందుకని కేకలు వేశాడు? మనశ్శాంతికి ఎందుకు చావలేకపోయాడు? ఈ వయసులోనే అర్ధాంతరంగా ఎందుకు అతడు కన్ను మూశాడు అని ఆలోచనలు అతనిలో లేవటం మొదలుపెట్టాయి. మరలా ప్రభు వైపుకు తిరగటానికి ఇష్టపడ్డాడు. చదువుకున్నటువంటి వాక్యము జ్ఞాపకం వస్తుంది. దేవుడు నిన్ను సృష్టించాడనే మాటలు, మరణాంతర జీవితం ఉందనేటువంటి మాటలు, నిత్య జీవితం అనేది ఉన్నటువంటి మాటలు, అగ్నిగుండం ఉన్నటువంటి మాటలు, ఈ మాటలన్నీ ఒక్కసారి జ్ఞాపకం వచ్చేసరికి బాల్యకాలములో అతడు నేర్చుకున్నటువంటి మాటలు, బాల్యకాలములో అతని హృదయములో విత్తబడిన బీజములు, ఆ ఆలోచనలు ఒక్కసారిగా బయటికి రావటం మొదలుపెట్టాయి. ఎప్పుడైతే ఈ ఆలోచనలు బయటకు వచ్చాయో మోకరించి ప్రభు దగ్గర పశ్చాత్తాపంతో ఒక ప్రార్థన చేశాడు. ప్రభువా, నా అజ్ఞానాన్ని క్షమించు నాయన, నేను చేసినటువంటి పాపమును బట్టి నన్ను క్షమించమని నిన్ను బ్రతిమలాడుతున్నాను. నన్ను సృష్టించిన సృష్టికర్తను నేను విడిచిపెట్టాను విడిచిపెట్టాను నా జీవితము నేను నీకు అంకితము చేయుచున్నానని ఒక మంచి స్థిరమైన తీర్మానము చేసుకొని క్రీస్తును సురక్షకుడిగా అంగీకరిస్తానని చెప్పి తన ఇరవయవ జన్మదినోత్సవంలో తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళి నేను మిషనరీగా సేవ చేయడానికి ఇష్టపడుతున్నాను ఒక చక్కని సాక్ష్యాన్ని చెప్పి. ఎక్కడ నుంచి పడింది ఈ పునాదులు అని చూస్తే బాల్యకాలములో నేర్పినటువంటి బోధ, బాల్యకాలములో అతడు హృదయములో చేర్చుకున్నటువంటి పరిశుద్ధ లేఖనాల ప్రభావము అతడు పెద్దవాడైనప్పుడు, జ్ఞాని అయినప్పుడు, మార్గం తప్పినప్పుడు వారిని మరలా త్రోవలోనికి తీసుకొని రాగలిగినటువంటి స్థితి కలిగింది. అతడు ఎప్పుడైతే ప్రభువుకు హృదయం ఇచ్చాడో తనకున్నటువంటి సంఘాన్ని నడిపించడానికి ఇష్టపడలే, అక్కడ ఉన్నటువంటి భోగ భాగ్యాల మధ్య సేవ చేయడానికి ఇష్టపడలేదు. కానీ భారతదేశానికి రావాలని ఇష్టపడ్డాడు. కానీ కొన్ని కారణాలను బట్టి అతడు రాలేకపోయాడు. బర్మా దేశములోనికి వెళ్ళి బర్మా దేశములో వారి భాషలో బైబిల్ని అనువాదం చేసి అక్కడ వ్యాకరణ గ్రంథాన్ని రచించి ఎన్నో శ్రమలు కోర్చి భార్య బిడ్డలను కోల్పోయినటువంటి పరిస్థితులు, కన్నీటి సంద్రములో ఒక అద్భుతమైనటువంటి సేవ చేసి దేవునికి సాక్షిగా నిలవబడగలిగాడు. అంత గొప్ప పరిచర్య జరిగిన, అంత గొప్ప సేవ జరిగింది. తన భక్తుని జీవితంలో కూడా చీకటి దినాలున్నాయి, ప్రభువును విడిచిపెట్టిన దినాలున్నాయి, ప్రభువే లేడన్న దినాలున్నాయి, నాస్తికవాదాన్ని నమ్మినటువంటి దినాలున్నాయి ఉన్నాయి. దేన్ని బట్టి తెలుసా? సహవాసమును బట్టి. నువ్వెవరితో సహవాసం చేస్తున్నావో ఆధ్యాత్మిక జీవితంలో అది చాలా ప్రాముఖ్యమైనది. నువ్వు ప్రభు యొక్క ప్రణాళికలు ఉన్నవాడివైతే నీ స్నేహితులు ప్రభు యొక్క ప్రణాళికలు ఉన్నవారై ఉండాలి.
నువ్వు దేవునిలో వాడబడాలని ఆశ ఉంటే, దేవునితో నడవాలన్న వాంఛ నీలో ఉంటే, దేవుడు కాదన్నటువంటి వారితో నువ్వు ఎప్పుడు కూడా సహవాసం చెయ్యొద్దు, సహవాసం చేయొద్దు. అంత జ్ఞానవంతుడైనటువంటి వ్యక్తిని కూడా దేవునిలో నుండి దూరం చేసేటువంటి సామర్థ్యం ఉంటుంది. అది జ్ఞానమునకు ఉంటుందండి. బాగా జ్ఞానం కలిగిన వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకో తెలుసా? సొలొమోను చాలా జ్ఞానం కలిగినటువంటి వ్యక్తి, కానీ సొలొమోను పతనమైపోయాడు. చరిత్రలో చాలా మంది జ్ఞానులు అనబడుతున్న వారు కూడా దేవునికి దూరం అయిపోయినటువంటి పరిస్థితి కనిపించేటువంటి సాక్ష్యాలు ఎన్నో ఉన్నాయి. బాల్యంలో ఇంత వయసుకు మించిన జ్ఞానం ఉన్నా ఒక రోజు వచ్చేసరికి దుష్టుని యొక్క ఎరలో పడిపోయాడు, ఉచ్చులో పడిపోయాడు. కానీ బాల్యములో నేర్చుకున్న మాటలు నేను చూసావు. దేవుడు నిన్ను సృష్టించిన సృష్టికర్త, దేవుడు నువ్వు విడిచిపెట్టొద్దు. యుగ యుగాలు నువ్వు మరలా దేవునితో ఉండాల్సిన ఒక చక్కని ఆధిక్యత ఉంది. ఆ నిత్య జీవాన్ని నువ్వు విడిచిపెట్టొద్దు. ఆ నిత్య జీవాన్ని పొందుకోవాలనంటే పాపము కంటే ముందుగానే ప్రభువుని నీ హృదయంలోనికి రమ్మని దేవుణ్ణి నువ్వు ఆహ్వానించాలి. అందుకొరకే దేవుని ఏర్పాట్లు ఉన్న వారితో దేవుడు మాట్లాడేటువంటి మాట. ఐపీసీ సంఘ స్థాపకుడు పిఎం సమూయేలు గారితో దేవుడు అన్నటువంటి మాట ఏంటో తెలుసా? మంచి యవ్వన ప్రాయములో ఉన్నప్పుడు, సమూయేలు, నీ నిత్య జీవితాన్ని నువ్వు ఎక్కడ గడుపుతావు? యుగ యుగాలు అగ్నిగుండములో యాతనలు గడుపుతావా? నిత్య జీవితం అంతా నాతో కలిసి గడుపుతావా అన్న స్వరాన్ని విన్నప్పుడు పిఎం సమూయేలు గారు యవ్వన ప్రాయములు అన్నటువంటి మాట, ప్రభువా నేను నీతోనే నిత్య జీవితాన్ని గడుపుతాను. అయితే వెంటనే వెళ్ళి నువ్వు మారు మనసు పొంది రక్షణ పొందు, బాప్తిస్మం తీసుకో, ఇంకా తడవు చేయుట ఎందుకు, బాప్తిస్మం పొందుము అనగానే పిఎం సమూయేలు గారు వచ్చి తల్లిదండ్రులను ఎదిరించి, సంఘాన్ని ఎదిరించి, తల్లి సంఘం నుంచి బయటకు వచ్చి వారందరినీ విడిచిపెట్టి గొప్ప రక్షణ అనేటువంటి ఆ అనుభవాన్ని పొందుకొని ప్రభువుతో కలిసి నడిచాడు. కుటుంబం వెలివేసింది, సంఘం వెలివేసింది, కానీ రానున్నటువంటి దినాలు ఒక అద్భుతమైనటువంటి పరిచర్యలో ఎంతో మంది తల్లులను సంపాదించుకోగలిగాడు, ఎన్నో కుటుంబాలను సంపాదించుకోగలిగాడు, దేవునికి సాక్షిగా బ్రతకగలిగాడు. బాల్యకాలపు బీజములవి. డిఎల్ మూడీ గారి తల్లి ఒక చక్కని మాట చెప్తాడు. డిఎల్ మూడీ గారు, నా తల్లి లాంటి తల్లి ఈ లోకములో అందరికీ ఉన్నట్లయితే ఈ లోకములో దొంగలు ఉండరు, చెరసాలు ఉండదు, శిక్షలు ఉండవు అని ఒక మంచి సాక్ష్యాన్ని చెప్పగలిగాడు. ఎంత ధన్యుడండి. ఏమిచ్చిందయ్యా మీ తల్లి నీకు పేదరికంలో అంటే, నా తల్లి పేదరికంలో నాకు భక్తినిచ్చిందండి. సండే స్కూల్కి వెళ్ళటం నేర్పించింది. బాలుడు నడవవలసిన త్రోవను డిఎల్ మూడీ గారికి తల్లి నేర్పించిన కారణాన్ని బట్టి పెద్దవాడైనప్పుడు అని అనేక మందిని ప్రభువులోనికి నడిపించే సామర్థ్యాన్ని తెచ్చుకోవటానికి ప్రభు కృప చూపించాడు. కాబట్టి నీ పిల్లల కొరకు నువ్వేమైనా సిద్ధపరచు. నీకున్నటువంటి ఆస్తిపాస్తులను బట్టి కానీ, నీకున్నటువంటి ఇంకేదైనటువంటి వసతులను బట్టి కానీ సమకూరిస్తే ప్రయోజనమే. కానీ యేసు లేకుండా, రక్షణ లేకుండా, ప్రభువు లేకుండా ఆయనకు నువ్వు అది ఏది ఇచ్చినది ప్రమాదమే అవుతుంది, ప్రమాదమే అవుతుంది. కాబట్టి బాలుడిగా ఉన్నప్పుడే నువ్వు బోధ చేయాలి. బాలుడిగా ఉన్నప్పుడు వాడు నీ బోధన వినటానికి ఇష్టపడతాడు. వాడికి భయము తగ్గేంత వరకు వాడిని నువ్వు భక్తిలో పెంచగలిగితే ఈ బీజములు ఒకరోజు బలమైనటువంటి ఆయుధాలు అవుతాయి. అవే రక్షణను నడిపించే సాధనాలు అవుతాయి. ఒక ఉద్యమంలోకి తీసుకుని రావటానికి ప్రభు కృప చూపిస్తాడు. అటువంటి చక్కని కార్యములు దేవుడు మన బిడ్డల జీవితంలో కూడా జరిగించున్నట్లుగా రండి మనం ప్రార్థన చేసుకుందాం, ప్రార్థించుకుందాం. మహాపరిశుద్ధుడా, గొప్ప దేవుడా, యేసయ్యానికి వందనాలు, స్తోత్రాలు. విత్తిన వాక్యాన్ని నీరు కట్టి ఫలింప చేయండి. వాక్యానుసారంగా మా బ్రతుకులను మార్చండి. బాల్యములోనే మాటలాడటం మొదలు పెట్టగానే ప్రార్థన నేర్పునట్లుగా, వాక్యాన్ని అర్థం చేసుకునే సామర్థ్యం రాగానే దేవుని వాక్యాన్ని ఉపదేశించున్నట్లుగా, బాలుడిగా ఉన్నప్పుడే వానికి బోధ చేయునట్లుగా ప్రభు చక్కని పరిపక్వత కుటుంబంలో తల్లిదండ్రులకు అనుగ్రహించండి. యవన ప్రాయములోనికి వచ్చినప్పుడు, పెద్దవాడైనప్పుడు, వృద్ధుడైనప్పుడు ప్రభువా ఆ త్రోవలో నుంచి వాడు తొలగిపోకుండా బాల్యకాలపు బోధ వారిని కాపాడుతుందని మీరు ఇచ్చిన చక్కని మాటను విశ్వసించి నమ్మి మా బిడ్డలకు కూడా ప్రభు బాల్యకాలం నుంచి మంచి బోధ చేసి యవన ప్రాయములను ప్రభు చేత పట్టబడి బ్రతుకు కాలమంతా నీ సాక్షులుగా మీరు వాడుకొని మహిమ పొందమని వాక్యానుసారంగా ప్రతి వాని జీవితమును మీరు మార్చండి. తల్లిదండ్రుల బాధ్యతను నెరవేర్చుటకు సహాయము చేయండి. బిడ్డలు లోబడి ప్రభు నేర్చుకున్నటకు కృప చూపించండి. శిక్షలు బోధలు పెంచి వారి బాధ్యతను సంపూర్ణంగా నెరవేర్చి ప్రభువు ఇచ్చినటువంటి బిడ్డలను ప్రభు కొరకు ప్రయోజకులుగా మార్చి అయ్యా మీరే అందించమని వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాను మా పరమ తండ్రి.